లోని ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలను జిల్లా కేంద్రంలోని నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్లు తుడుందెబ్బ జిల్లా అధ్యక్షులు కోవ విజయకుమార్ ప్రకటించారు. ఈరోజు జిల్లా కేంద్రంలోని తుడుందెబ్బ జిల్లా కార్యాలయం యందు ప్రత్యేక సమావేశంలో తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు కొట్నాక విజయకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొనగా జిల్లాలోని మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాల్గొనున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు తొమ్మిది ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలోని ప్రేమల గార్డెన్ ఆసిఫాబాద్లో వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలకు ఆదివాసీ సాంస్కృతిక సాంప్రదాయ నృత్య వేడుకలున్నాయన్నారు. అధిక సంఖ్యలో ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆదివాసీ సంఘాల, ప్రజా సంఘాలు, కార్మిక, కర్షక మరియు అన్ని పార్టీల వారు ఆహ్వానితులే అని అందరికీ ఇదే ఆహ్వానం. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అంగరంగ వైభవంగా జిల్లా కేంద్రంలోని ఘనంగా జరుపుకొనుటకు ఆదివాసీ గ్రామ పటేల్, దేవరి, యువతి యువకులు, మహిళలు భారీ ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు తుడుందెబ్బ జిల్లా గౌరవ అధ్యక్షులు సలహాదారుడు డాక్టర్ కనక ప్రభాకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి పెందర్ మారుతి, జైనూర్ మండల అధ్యక్షులు మడవి మధురాజ్, కెరమెరి మండల అధ్యక్షులు కుడుమేత సోము, వాంకిడి మండల ప్రధాన కార్యదర్శి పంద్రం సురేష్, వాంకిడి మండల ఉపాధ్యక్షులు గుండి రాజయ్య, మడవి బండు, ప్రచార కార్యదర్శి దూర్వభాను ప్రకాష్, కేస్లగూడ గ్రామ యువజన సంఘం నాయకుడు కినాక జ్యోతిరామ్, కెరమెరి మండల కులం సంఘ నాయకుడు మడవి రాజు మరియు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అని పేరు పెట్టినారో దానికి మేము కుమ్మరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ మరియు మండలాల కమిటీలు వారందరము నేడు ఒక ప్రత్యేక సమావేశం నిర్వహించి అందరి అభిప్రాయాలు తీసుకొని మేము కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భారీ ఎత్తున ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జిల్లా కేంద్రంలోనే జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ నిర్ణయం ఎందుకు జరిగిందంటే, ఏదైతే మా ఆదివాసీ హక్కులకై మరియు ఆదివాసీ చట్టాలకై అందరికీ తెలిసే విధంగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా మన గలం ఎత్తాలని ఈ భారీ బహిరంగ సభకు మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నుంచి మేము పిలుపునిస్తున్నాం. కాబట్టి కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఏవైతే మన ఆదివాసీ గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల పటేళ్ళు, దేవారీలు మరియు యువత యువకులు, యువ మహిళలు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని, ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని భారీ ఎత్తున విజయవంతం చేస్తారని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ కోరుకుంటు కోరుకుంటుంది. అందరికీ రామ్ రామ్.